అరుణ్ తనకు ఎదురు తిరిగి మాట్లాడడంతో రమాదేవి ఇంట్లో జరుగుతున్న విషయాల గురించి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఒక చోట కూర్చొని ఉంటుంది. అప్పుడే జగదీష్ అక్కడికి వస్తాడు. ఏంటి చెల్లమ్మ, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నానన్నయ్య. అరుణ్ నాకు ఎదురు తిరగడం, ఆయన చంద్రిక గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నేను పిచ్చిదాన్ని అయిపోయేలాగా ఉన్నాను. ఏది కూడా నా కంట్రోల్లో ఉండడం లేదు. ఇంతకుముందు నా మాటకు విలువిచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియడం లేదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఇకప్పుడు జగదీష్, నీ కొడుకు నీకు ఎదురు తిరగడానికి కారణం ఆ రోజా అమ్మ. అది చూడటానికి అమాయకురాల్లాగా పైకి నటిస్తుంది, కానీ కనిపించకుండా నీకు అరుణ్కి మధ్య గొడవలు పెడుతుందని నా అనుమానం. అరుణ్ ఆఫీస్కి వెళ్ళి తనే నెక్స్ట్ సీఈఓ అని ప్రకటించడానికి కారణం కూడా ఆ రోజానే. అందుకే నా మాట విను, ఆ రోజాకి అరుణ్కి డైవర్స్ ఇప్పించి నా కూతురు దీక్షతో నువ్వు అరుణ్ పెళ్లి జరిపించావంటే నీకు నచ్చినట్టుగా నీకు ఎలా కావాలంటే అలా నా కూతురు అనుకువగా నడుచుకుంటుంది అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక ఆ చంద్రిక విషయం అంటావా, ఆ చంద్రికను ఈ ఇంటి నుండి పంపించేసి అప్పుడు బావ కూడా మెల్లిమెల్లిగా దాన్ని మర్చిపోతాడు అని చెప్పి అంటూ ఉంటే, నేను ఈ పని చేయలేదనుకున్నావా అన్నయ్య, గతంలో ఎన్నోసార్లు చేశాను, దాన్ని ఇంటి నుండి పంపించేశాను, అయినప్పటికీ ఆయన మళ్ళీ మళ్ళీ తీసుకొస్తూనే ఉన్నారు అని అంటూ ఉంటే, ఈసారి నువ్వు బయటకు పంపించే ప్రయత్నం చేయి చెల్లెమ్మ, అప్పుడు నేను దాన్ని శాశ్వతంగా పైకి పంపించే ఏర్పాటు చేస్తాను, అప్పుడు ఆ చంద్రిక అడ్డు నీకు ఎప్పటికీ ఉండదు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. నువ్వు నిజంగా ఆ పని చేస్తే అప్పుడు దీక్ష అరుణ్ల పెళ్లి గురించి నేను ఆలోచిస్తాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. రోజా కిందికి వస్తుంది. రోజాతో పాటు అరుణ్ కూడా అక్కడ సోఫాలో కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు చామంతి అందరికీ కూడా కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటే అప్పుడే పోలీసులు ఇంట్లోకి వస్తూ ఉంటారు. అత్తయ్య, పోలీస్ వాళ్ళు వస్తున్నారేంటి అని అంటూ ఉంటే, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చుంటాయని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అయితే ఆ చామంతికి శిక్ష పడబోతుందన్నమాట, అది ఇంట్లో నుండి వెళ్ళిపోబోతుంది అని చెప్పి రోజా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. పోలీసులు ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి సార్ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అవును మేడం అని వచ్చిన ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఎవరు నన్ను చంపాలని చూసింది అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటే, ఆ త్రిశూలం మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ని అందరి ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ చేశాం, కానీ ఎవరి ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అవ్వలేదు. అంటే బయట వాళ్ళు ఈ పని చేయలేదంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో వాళ్ళే చేసి ఉండాలి. ఈ ఇంట్లో మాత్రం ఒకరి ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ అవుతున్నాయని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే జగదీష్ కంగారు పడిపోతూ ఉంటాడు. కొంపదీసి నా ఫింగర్ ప్రింట్స్ కానీ మ్యాచ్ అయ్యాయా అని చెప్పి జగదీష్ ఆలోచిస్తూ ఉండగా ఇకప్పుడు రమాదేవి, ఎవరు ఇన్స్పెక్టర్, ఎవరి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటే ఇకప్పుడు ఇన్స్పెక్టర్, మీరు ముందు నుండి అనుమానించినట్టుగా ఈ చామంతి ఫింగర్ ప్రింట్సే మ్యాచ్ అయ్యాయని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇన్స్పెక్టర్ మీరు అనేది, నా ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వడం ఏంటి? లేదు, నేను అమ్మగారిని చంపాలనుకోలేదు, అయ్యగారిని పొడిచింది నేను కాదు అని చామంతి అంటూ ఉంటే, నోరు మొయ్యవే, నాకు మొదటి నుండి నీ మీద అనుమానంగానే ఉంది, ఇప్పుడు రిపోర్ట్తో తేలిపోయింది అని చెప్పి రమాదేవి చామంతి చెంప పగలగొట్టి, ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేయండి ఈ హంతకురాల్ని అని చెప్పి అంటూ ఉంటుంది. పోలీసులు చామంతిని అరెస్ట్ చేయబోతూ ఉంటారు. ఇక దాంతో ఒక్క నిమిషం ఇన్స్పెక్టర్ అని చెప్పి ప్రేమ్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. ఈ రిపోర్ట్ని బేస్ చేసుకొని చామంతిని అరెస్ట్ చేస్తున్నారు కదా, కానీ ఆ రిపోర్టే అబద్ధం, డబ్బుకి అమ్ముడుపోయి ఫేక్ రిపోర్ట్ ఇచ్చారు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో పోలీస్ ఇన్స్పెక్టర్, మీరు ఈవిడ్ని సేవ్ చేయడానికి ఈ రిపోర్ట్ అబద్ధమని చెప్పకండి సార్, ఈ రిపోర్ట్ అబద్ధం కాదు, ఒకవేళ అబద్ధమని మీరు నిరూపించాలనుకుంటే తను తప్పు చేయలేదని నిరూపించండి, మరేదైనా ఎవిడెన్స్ని చూపించండి, అప్పుడు మేము తనని వదిలేసి వెళ్ళిపోతామని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. నా దగ్గర చామంతి తప్పులేదని నిరూపించడానికి ఒక ఎవిడెన్స్ ఉంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఏంట్రా అది, నువ్వు అనవసరంగా ఈ పని మనిషిని వెనకేసుకొని రాకు అని రమాదేవి అంటూ ఉంటే, అమ్మ ఒక్క నిమిషం అమ్మ, ఏ తప్పు చేయని చామంతికి అన్యాయంగా శిక్ష పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేనంటూ తన ఫోన్లో ఉన్న వీడియోని ఇన్స్పెక్టర్కి చూపిస్తూ ఉంటాడు. ఒక్కసారి ఇటు చూడండి ఇన్స్పెక్టర్ గారు, ఆ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆల్రెడీ చామంతి చేతిలో త్రిశూలం ఉంది, అంటే వేరే త్రిశూలాన్ని అచ్చం అటువంటి త్రిశూలాన్ని ఎవరో మా అమ్మ మీదకు విసిరి చంపాలని చూశారు. కాబట్టి అలా త్రిశూలాన్ని విసిరింది చామంతి కాదు, ఈ ఒక్క ఎవిడెన్స్ చాలు కదా తను నిర్దోషాన్ని నిరూపించడానికి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ ఆ వీడియోని బాగా పరిశీలించిన తర్వాత, అవును మేడం, ప్రేమ్ గారు చెప్పేది నిజమే, నిజంగానే ఈ వీడియోలో ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా చామంతి చేతిలో త్రిశూలం ఉంది, అంటే మరొక త్రిశూలంతో వాళ్ళు చంపాలని చూశారు. మళ్ళీ మేము కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తాము, ఎవరు అసలైన నేరస్తులో కనిపెడతామని చెప్పి పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. చామంతి ఈ పని చేయలేదంటే మరి ఎవరు చేస్తుంటారు అని చెప్పి రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోజా చామంతి వైపు చూస్తూ మనసులో, వసే చామంతి, నీ టైం బాగుంది, అందుకే నువ్వు ఈరోజు తప్పించుకోగలిగావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం చంద్రికను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వస్తారు.
అందరూ భోజనాలు చేసిన తర్వాత హర్ష చంద్రికకు పాలు తీసుకువెళ్ళి ఇస్తూ, చంద్రిక నువ్వు బాగా రెస్ట్ తీసుకో, ఫుడ్ కూడా బాగా తీసుకొని ట్యాబ్లెట్స్ టైంకి వేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అలా హర్ష రాత్రిపూట చంద్రిక దగ్గరికి వెళ్తూ ఉండడం రమాదేవి చూస్తుంది. హర్ష గదిలోకి వచ్చిన తర్వాత గొడవ పడుతూ ఉంటుంది. హర్ష, నీ పద్ధతి నాకేమీ నచ్చడం లేదు. అసలు నువ్వు ఆ చంద్రిక దగ్గరికి వెళ్ళి పాలిస్తూ అవి తాగమని ట్యాబ్లెట్స్ వేసుకోమని అంత కేరింగ్గా చూసుకోవడం ఏంటి? అదొక పని మనిషి అని మర్చిపోయావా అని రమాదేవి అంటూ ఉంటే అప్పుడు హర్ష, చంపేస్తాను రమా, ఇంకొకసారి నా చంద్రికను పని మనిషి అన్నావంటే చంద్రిక ఎందుకు ఇక్కడ పని మనిషిగా చేస్తుందో నీకు తెలుసు కదా అని చెప్పి హర్ష రమాదేవి మీద మండిపడుతూ ఉంటాడు. ఈ ఇంటి పని మనిషి కాదు తను, నా భార్య. నేను అగ్నిసాక్షిగా తాళి కట్టిన నా భార్య చంద్రిక అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. గుడిలో నువ్వు తన మీద చేసిన దౌర్జన్యం అంతా కూడా నాకు తెలిసింది రామా. ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయితే మాత్రం నేను చూస్తూ సహించను అని చెప్పి హర్ష రమాదేవికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అటువైపుగా వెళ్తున్న ప్రేమ్ హర్ష మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి, చంద్రిక అమ్మ నాన్నకు భార్య అవుతుందా? అసలు ఏం జరుగుతుంది అని ఆలోచనలో పడతాడు. తర్వాత రోజు ఉదయాన్నే ప్రేమ్ డల్గా గార్డెన్లో కూర్చొని ఉంటాడు. ఇకప్పుడు హర్ష కూడా మెల్లిగా స్టిక్ పట్టుకొని నడుచుకుంటూ లాన్లోకి వస్తాడు. ప్రేమ్ పక్కన కూర్చుంటాడు. రే ప్రేమ్, ఏంట్రా అలా ఉన్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావని అంటూ ఉంటే చంద్రిక అమ్మ గురించి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. చంద్రిక గురించి ఏం ఆలోచిస్తున్నావని చెప్పి హర్ష అడగడంతో అప్పుడు చంద్రిక అమ్మ భర్త ఎవరా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి ప్రేమ్ అంటాడు. ఇంత సడన్గా చంద్రిక భర్త గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్, నాన్న మిమ్మల్ని సూటిగా ఒక విషయం అడగాలని అనుకుంటున్నాను. నిన్న రాత్రి అనుకోకుండా మీరు అమ్మ మాట్లాడుకుంటూ ఉండగా నేను మీ మాటలు విన్నాను. మీరు చంద్రిక అమ్మ మెడలో తాళి కట్టడం ఏంటి నాన్న, ఎందుకు మీరు అమ్మని మోసం చేశారు అని చెప్పి అంటూ ఉంటే, నేను మీ అమ్మను మోసం చేయడం కాదురా, మీ అమ్మే నన్ను మోసం చేసి తాళి కట్టించుకుంది. ముందుగా చంద్రిక మెడలోనే నేను తాళి కట్టాను. చంద్రికే నా అసలు భార్య. ఆ తర్వాత మీ అమ్మ చేసిన మోసం వల్ల నేను అనుకోకుండా తన మెడలో తాళి కట్టాల్సి వచ్చింది అని చెప్పి హర్ష, ఇన్ని సంవత్సరాలు నా గుండెల్లో దాచుకున్న నిజాన్ని నీతో నేను పంచుకుంటున్నాను. ఎందుకో తెలుసా, నువ్వు నన్ను అపార్థం చేసుకోకుండా ఉండాలని అని చెప్పి హర్ష తన బాధనంతా కూడా ప్రేమతో పంచుకుంటూ ఉంటాడు. చంద్రిక చేసింది మామూలు త్యాగం కాదురా, ఏ ఆడది చేయలేని త్యాగాన్ని తను చేసింది. తన సొంత ఇంట్లోనే తనొక పని మనిషిగా చేరి భర్త పిల్లలు అందరూ ఉన్నా కూడా ఒక అనాథలాగా బతుకుతుంది అని చెప్పి హర్ష తన బాధను ప్రేమ్కి చెప్తూ ఉంటాడు. ఏంటి చంద్రిక అమ్మకు పిల్లలున్నారా? ఎవరు నాన్న చంద్రిక అమ్మ పిల్లలు అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటే అప్పుడు నువ్వేరా అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఏంటి నేనా అని ప్రేమ్ షాక్ అవుతూ ఉంటాడు. నువ్వు మాత్రమే కాదురా, అరుణ్ కూడా చంద్రిక కొడుకే. నువ్వు అరుణ్ ఇద్దరూ కూడా చంద్రికకు పుట్టిన కవల పిల్లలు. రామాదేవికి పుట్టిన పిల్లలు చనిపోతే డిప్రెషన్లోకి వెళ్ళి రామాదేవి ఏం చేసుకుంటుందో ఏంటో అన్న భయంతో తనకు పుట్టిన పిల్లలను చనిపోయిన పిల్లల స్థానంలో పడుకోబెట్టమని చంద్రిక ఎప్పటికీ ఈ నిజం ఎవరికీ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుందంటూ హర్షవర్ధన్ గతంలో జరిగిన నిజమంతా కూడా ప్రేమ్ ముందు బయట పెడతాడు. ఇక దాంతో నిజం తెలుసుకున్న ప్రేమ్ ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.